ఏకశిలా నగర్ బాధితులు అందరం కలిసి ఇంతకుముందు మేము ఆడ కన్స్ట్రక్షన్లు అన్ని చేసుకుంటుంటే ల్యాండ్ గ్రాబర్ అనే వెంకటేష్ ఏ వెంకటేష్ ఓ యాభై మంది గుండాలను పెట్టి మా మీద అటాక్ చేసి పోయిన సంవత్సరం కూడా బాగా అరేంజ్మెంట్ చేస్తే అప్పుడు మేము గట్కేసర్లా ఇప్పుడు సుదర్శన్ అన్న కలిస్తే సుదర్శన్ రెడ్డి అన్న eatala rajender సార్ దృష్టికి తీసుకెళ్ళండు. తీసుకెళ్ళిన తర్వాత సార్ కూడా మళ్ళీ మన వెంచర్కి వచ్చిండు. వచ్చిన తర్వాత మనకు చాలా సమస్య సాల్వ్ అయింది. సాల్వ్ అయిన తర్వాత మళ్ళా వన్ ఇయర్ వరకు రాకుండా మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ గుండాలం పెట్టి మా స్టోన్స్, మా కనీళ్ళు ఇరుగొట్టుడు, మాకు మొత్తం రూములు కూడా కొట్టుడు ఇవన్నీ చేస్తుంటే మళ్ళా సారు దృష్టికి తీసుకొచ్చినాం. తీసుకొస్తే మళ్ళా మన సార్ వచ్చి ఆల్రెడీ వాళ్ళను ఎవరైతే మన మీద అరేంజ్మెంట్ చేసి దాడి చేసిర్రో వాళ్ళని అరెస్ట్ చేశారు. ట్వంటీ ఫోర్ అవర్స్ లో అరెస్ట్ చేయకపోతే నేను వెంచర్లో వచ్చి అంతా మేము ఇక్కడే ఉంటాం, మాకు మా బాధితులకు అందరూ న్యాయం జరిగేంత వరకు మేము అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లో eatala rajender సార్ చెప్పంగానే వాళ్ళని అరెస్ట్ చేసిండు. కొంతమందిని అరెస్ట్ చేయాలి, వాళ్ళని కూడా లోకల్ పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తలేరు. అది కూడా ఈ రోజు మేము సార్ దృష్టికి తీసుకొచ్చిన ఎంపీ గారి దృష్టికి. కాబట్టి ఏంటంటే మాకు మేడ్చల్ ఇన్ఛార్జి సుదర్శన్ రెడ్డి అన్న మాకు ఇక్కడికి eatala rajender సార్ దగ్గర తీసుకొచ్చడం వల్లనే ఈ మా సమస్య సాల్వ్ అయింది. ఇప్పటివరకు మాకు ఇండ్లు కట్టుకుంటారు మా వాళ్ళు కొంతమంది ఆడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసారు. ఇప్పుడు ఎల్ఆర్ఎస్ ఉన్న వాటికి కూడా మాకు పోలీసు వాళ్ళు కూడా కమిషనర్ సార్ కూడా సపోర్ట్ చేసిండు, కన్స్ట్రక్షన్ చేసుకోమన్నాడు, కరెంటు కూడా తీసుకోమన్నాడు. సార్ కూడా ఇప్పుడు కరెంట్ వాళ్ళకు కూడా ఏడీడీ కూడా చెప్పిండు eatala rajender సార్. కాబట్టి మాకు ఇప్పుడు సాల్వ్ అయినట్టే పెంచారు. కాబట్టి eatala rajender సార్కు సుదర్శన్ రెడ్డి అన్నకు కృతజ్ఞతలు.